ఫ్రెండ్స్, ఇగో మా ఫ్రెండ్స్ ఇద్దరు, నేను అందరం వచ్చాము షికార్కి. ఈ ప్లేస్లో ఆడుతున్నాం చూడండి. ఇది ఇంతకుముందు ఫస్ట్లో ఆడుతున్నప్పుడు, స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ అయినప్పుడు ఆడిన ప్లేస్ ఇది. చాలా రోజుల తర్వాత వచ్చాము ఫస్ట్ టైం. మీకు చేపలు పడ్డాక వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అట్లే నేను హోమ్ మేడ్ ఫీడర్లు అమ్ముతున్నాను. కావాలన్న వారు ఖచ్చితంగా స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ డెలివరీ చేయగలను. ఖచ్చితంగా మీరు ఫోన్ చేయగలరు. హలో ఫ్రెండ్స్, ఇంట్లో welcome to Jagadeshwar polem fishing ఛానల్కి. ఫ్రెండ్స్, ఇంట్లోనే హోమ్ మేడ్ ఫీడర్లు తయారు చేస్తున్నాను. ఇవి మార్కెట్లో ఈచ్ వన్ 130 రూపీస్ ఉంటుంది. మనం 500కు 6 ఫీడర్లు ఇస్తున్నాము. ఆన్లైన్ ఛార్జర్ 100 రూపాయలు. మొత్తం 600కు 6 ఫీడర్లు వస్తాయి చూడండి ఫ్రెండ్స్. కావాలన్న వారు స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయగలరు. ఫీడర్కి పిండి ఏ విధంగా పెట్టాలని చూపిస్తుంది చూడండి. పాస్ పెట్టు, థర్మోకోల్స్ పాస్. ఇదే ఉందా? చిన్నగా ఉన్నాయి. ఇవి రెడీమేడ్ పాపాప్స్ అంటారు ఫ్రెండ్స్.
దాన్ని కూడా చూపి.
దగ్గర దగ్గర ఒక్కోదానికి రెండు రెండు పెట్టాలి. కొంచెం పిండి ఇట్లా జరిపి ఇట్లానే ఇట్లా అంటే అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ నీళ్ళలో త్రో చేసినామనే దీన్ని వాటర్లో త్రో చేస్తాడు మా ఫ్రెండ్, బాగానే చేస్తాడు. నా చేయి నొప్పి ఉంది కొంచెం కానీ.
చదువు సార్.
చాలా రోజుల తర్వాత భాను మళ్ళీ నేను కలిసి షికారు చేస్తున్నాం. వావ్, సూపర్ వేసిండు. చేప పడ్డప్పుడు డబ్బు ఎట్లా తిరుగుతుందో కూడా చూపి.
మీన్కి వేస్తుంది. స్ప్రింగ్ ఏం తాకవు కదా? ఓకే.
ఏం తాకవు కానీ నువ్వు గాలాలు మార్చు, అనవసరం మంచి గాలాలు తీసేసి, ఫీడర్లకు మంచి గాలాలు తీసేసి చిన్న పెట్టినాం.
నేను నీళ్ళు తాగుతా, నీళ్ళు తాగుతా నాన్న. ఫోన్ ఫోన్ దా, నేను నీళ్ళు తాగనీకి వస్తుంది.
ఏ, పడుతుంది.
నేను చేస్తాను, నేను చేస్తాను. ఫోన్, నేను చేస్తాను, నేను చేస్తాను. ఫోన్ ఫోన్ తీసుకో, వీడియో తీసుకో, వీడియో తీసుకో.
భాను గుంజుతున్నాడు. పరక, పరక, పరక. పరకనే కానీ కొంచెం పెద్ద. చుట్టుకో, డబ్బా చుట్టుకో. వైరు చుట్టుకో, తాకనీయకు, వైరు తాకనీయకు. సైజ్ పరక. హాఫ్ కేజీ కాదు, పావు కేజీ పైన ఉంది. చేతి కన్నా పెద్ద ఉందా? Right, right. Okay Bhanu, done.
Okay.
Video start అయిందా?
ఓకే.
డబుల్.
ఓకేనా? టెన్షన్ పడకన్న, చక్కగా నీ కాలు. టెన్షన్ नहीं मत कर. రౌటా, రౌటా దందా. రౌటా. మెల్ల, మెల్ల, మెల్ల. ఏయ్.
కొంచెం ఆపు, కొంచెం ఆపు. అది రౌటా, రౌటా.
రౌటా కానీ.
రౌటా కొంచెం ఆపు, చుట్టేది ఆపు, వేరు వేరు.
ఇడుస్తుంది కింద అయినా దాన్ని. చూ, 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 చూ.
ఇక్కడ కనబడుతుందా?
పెద్దగా ఉందన్న, పెద్దగా ఉందన్న, పెద్దగా ఉందన్న, మెల్లగానే. ఏయ్, సాధించిన జగద్ది.
హాయ్ ఫ్రెండ్స్, దాదాపు 2 కేజీ ఉంటుంది ఫ్రెండ్స్. హైలైట్ ఉందండి నా డబ్బకి.
ఆగండి.
అక్కడ, అక్కడ.
నీళ్ళు నీళ్ళు అక్కడిది అక్కడిది చేతి కనబడాలి.
కొంచెం కొంచెం తట్టుకుంటుంది, కొంచెం కొంచెం. అమ్మో పెద్దగా ఉంది కదా.
అంత లూజ్ పెట్టు, అప్పుడే చుట్టకు.
లూజ్ పెట్టిన బాబా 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 స్వామి గారు, ఈ అమ్మ.
దగ్గర గుర్తుకున్నది.
అరే మెల్ల మెల్లగా, కూల్ కూల్ కూల్,
పడ్డంగా గాలం బాగా నాకైతే తక్కువ గుర్తుకున్నది.
మెల్ల మెల్లగా మెల్లగా మెల్లగా. వెరీ గుడ్ సుష్ణానా. లేదు లేదంటే
దగ్గర దగ్గరకు వచ్చింది. హాఫ్ కేజీ పైన స్వామివారికి పడ్డది.
ఇప్పుడు మళ్ళీ మాట్లాడు.
ఫ్రెండ్స్, ఇక బాగుంటుంది తోట. నా తోట.
తీస్తున్నా తీస్తున్నానా?
పను పను నీళ్ళు అక్కడిది ఎక్కడిది అక్కడ చేప ఎగిరింది కానీ కనబడుతుంది.
పర్లేదు. బో కొంచెం బో, నాదొచ్చే దారం.
ఉండండి.
అరే బ్లాక్ రౌటనే నీ అమ్మ బాగా పడుతుంది. మెల్లగా.
మనకు.
బొంద
యా, బాగుంది, సైజ్ ఉంది, చేతి సైజ్ ఉంది.
సాధించిన జగదీష్ ఫ్రెండ్స్. ఇగోనా కాదు, సైజ్ అది, సైజ్ సైజ్. ఇప్పుడు ఇట్లా కొంచెం కొంచెం పైకి అది.
చేపని తీసి దగ్గరికి వెళ్ళి అడ్డం పెట్టు, నిలువు పెట్టకు, అడ్డం పెట్టు. అయ్యి
నిజంగా అక్కడ
సైజ్ బాగుంది, వేసుకో. మంచి సైజ్ ఉంది, హాఫ్ కేజీ పైనే ఉంది ఫ్రెండ్స్.
కిందకి తీయాలి.
మనకి ఈరోజు షికారు అయింది ఇది. జాలి మరిచి వచ్చిన ఫ్రెండ్స్, ఈ సంచిలో వేయడం వల్ల కొంచెం ప్రాణాలు పోయినాయి దానిలో, లేకుంటే బతికే ఉంటుండే.